Nellore అపుస్మా ఆధ్వర్యంలో మీడియా సమావేశం. నెల్లూరులోని అల్లిపురంలోని విశ్వం హై స్కూల్ పై ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సభ్యులు పాఠశాలపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని రాష్ట్ర senior vice president Netaji Subbareddy తెలిపారు. ఈ పాఠశాలలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు విద్యా సమస్యలపై పోరాడాలి తప్ప ఎలాంటి దౌర్జన్యాలు చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. గౌరవ విద్యాశాఖ కమిషనర్ పాఠశాలల వద్దకు ఎవరు వెళ్లకూడదని, ఎలాంటి దౌర్జన్యాలు చేయకూడదని ప్రభుత్వం జీవో ఇచ్చింది. విద్యార్థులు భయభ్రాంతులకు గురయ్యారని, కిటికీలు, అద్దాలు, కుర్చీలు పగలగొట్టి పెద్దగా అరుస్తూ గొడవ చేశారు. దీనిపై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. కావున విద్యా సంస్థలపై దాడులు చేసిన వారిని తీవ్రంగా శిక్షించాలని ఈ సందర్భంగా పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నేలనూతల శ్రీధర్, జిల్లా ట్రెజరర్ కృష్ణారావు, నెల్లూరు సిటీ అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి, కార్యదర్శి రమేష్, కోవూరు అధ్యక్షులు దయాకర్ రెడ్డి మరియు జిల్లా నుండి కరస్పాండెంట్స్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికి అందరికీ నమస్కారం. నా పేరు బాలకృష్ణ. నేను విశ్వం స్కూల్ కరస్పాండెంట్గా ఉన్నాను. ఈరోజు ABVP అఖిల భారత విద్యార్థి పరిషత్ యూనియన్ స్టూడెంట్ యూనియన్ లీడర్స్ కొంతమంది స్కూల్లోకి ఆవేశంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళని ఫస్ట్ రావడంతోనే నెమ్మదితోనే వాళ్ళని మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు చేసిన ఏదైతే ఆ పని ఉందో ఈరోజు, అది అందరూ విద్యార్థి సంఘాలు తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే విద్యార్థి సంఘాలు అంటే విద్యార్థులకి అండగా నిలబడాల్సిన ఉండే సంఘాలు. ఇక్కడ ఏమీ ఇష్యూ లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళు ఏదో ఇక్కడ ఒక ప్రాబ్లంని క్రియేట్ చేసి, ఇక్కడ సమస్యని క్రియేట్ చేసి, చిన్నపిల్లలు అన్నం తినే సమయంలో వాళ్ళు ఇక్కడికి వచ్చి కిటికీ అద్దాలు, కుర్చీలతో కిటికీ అద్దాలని పగలగొట్టి, కుర్చీలంతా పగలగొట్టి, ఇక్కడంతా పరిస్థితిని అంతా భయాందోళనకి గురి చేశారు. వాళ్ళని ఎంతసేపు వారిస్తున్నా కానీ వారి వాళ్ళు ఆగట్లేదు. అందుకని ఏంటంటే ఈరోజు జరిగిన, ఇప్పుడు దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ స్కూల్ నడపడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు ఏ విద్యార్థి సంఘ నాయకులు కానీ ఇక్కడికి వచ్చి ఈ విధంగా చాలా మంది వచ్చారు, కూర్చుంటారు, మాట్లాడతారు, వాళ్ళ సమస్య చెప్తారు, ఆ సమస్యకి సాల్వ్ చేస్తాము. ఎవరైనా పేరెంట్స్ ఫీజు కట్టలేకపోతే వాళ్ళ తరపున అడుగుతారు, వాళ్ళకి కన్సెషన్స్ ఇస్తాము, వాళ్ళ వాళ్ళకి ఏదో ఒక రకంగా సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన twenty five percent fee concession ఏదైతే ఉందో దాని పరంగా కూడా చేస్తున్నాము. ఇంకా మాకు తెలిసిన మాకు లొకాలిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అడిగినప్పుడు వాళ్ళకి ఇస్తాము. ఇక్కడ ఇది హెల్దీ అట్మాస్ఫియర్లో జరిగే స్కూల్ ఇది. ఇక్కడ ఇప్పటి వరకు ఎలాంటి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. కానీ ఈ రోజు జరిగిన సంఘటన మాకందరికీ ఎంతో బాధని భయాన్ని కలిగించింది. అందుకని ఏంటంటే ఈరోజు జరిగిన సంఘటన పైన మా అపుస్మా లీడర్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరిగింది. దాని అలాగే పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఫైల్ చేయడం చేయడం జరుగుతుంది. వాళ్ళని కఠినంగా శిక్షించి ఇక మీదట ఇలాంటి సంఘటనలు ఏ స్కూల్లో కూడా జరగకుండా, ఇలాంటి దారుణమైన సంఘటనలు ఏ స్కూల్లోనూ జరగకుండా పోలీసు వారు దీనికి తగు చర్యలు తీసుకొని వాళ్ళని న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా అల్లీపురంలోని ఆ ఇస్మో స్కూల్లో ABVP అనే స్టూడెంట్ ఆర్గనైజేషన్ వచ్చి దౌర్జన్యాలతోటి కుర్చీలు పగలగొట్టడం కానీ, కుండీలు కానీ, లేదా అక్కడ కిటికీలు అద్దాలు పగలగొట్టి ఆ చిన్నపిల్లల ముందు ఒక విలన్ లాగా పోషించి చేసినందుకు చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. మరి ABVP అంటే మా అందరికీ చాలా రెస్పెక్ట్. ఇందులో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ABVP నుంచి ఎస్ఎఫ్ నుంచి వచ్చిన వాళ్ళమే. ఇంకొక అడుగు ముందు చెప్పాలంటే మనకున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కానీ, సురేష్ రెడ్డి గారు కానీ, ఆంజనేయ రెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, లేదా మన ప్రధానమంత్రి మా నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, వీళ్ళందరూ కూడా దాదాపు ఆర్ఎస్ఎస్ నుంచి ABVP నుంచి వచ్చిన వ్యక్తులుగా మేమంతా భావిస్తుంటాం. మరి అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసిన బాప్త కాదని మేము భావిస్తున్నాం. ABVP అంటే ప్రభుత్వాల మీద ప్రభుత్వం పరంగా చేసే ఇబ్బందులు కానీ, ప్రజలకు ఇబ్బంది చేసే కానీ, స్టూడెంట్ పరంగా కానీ, గవర్నమెంట్ హాస్టల్లో కానీ, గవర్నమెంట్ స్కూల్లో చేస్తుంటారు. అలాంటి వదిలేసి ప్రైవేట్ స్కూల్ మీదకి వచ్చి ఈ రోజు వచ్చిన కా ప్రైవేట్ రావడం ఇలా దౌర్జన్యం చేయడం అనేది శోచనీయం. మరి ఇక్కడ ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే ఫీజులు ఎక్కువగా ఉన్నాయని దాన్ని తీసుకొని వచ్చారు. ఫీజులు ఎక్కువగా ఉన్నాయని దానికి పరిమితం లేదు. స్కూల్లో ఇదివరకు ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఒక ఫీజు ఫిక్స్ చేయాలని స్కూల్కి వెళ్ళినప్పుడు మేము కోర్టుకు వెళ్తే మీరు ఎలా నిర్ణయిస్తారు ఫీజు? ఒక్కొక్క స్కూలుకు ఒక్కొక్క బడ్జెట్, ఒక్కొక్క ఖర్చు ఉంటుంది. అక్కడ కట్టిన బిల్డింగ్లు బట్టి కానీ, లేదా అక్కడ ఇచ్చే శాలరీస్ కానీ, ఆ ప్లేస్ని కాబట్టి ఇలా ఉంటుంది. కానీ మీరు అలాగా ఏదో వేగ్గా ఇంత ఫీజు అంత ఫీజు ఒప్పుకొని చెప్పి కోర్టు దాన్ని రిజెక్ట్ చేసింది. అంటే ఒక్కొక్క స్కూల్, ఇప్పుడు అల్లీపురంలో ఈ స్కూల్ ఉంది, మరి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి చేసినప్పుడు మినిమం ఫీజులు తీసుకోకపోతే, ఆ ఖర్చు పెట్టకపోతే కూడా ఆ పిల్లలకి న్యాయం జరగదు. ఈరోజు పేరెంట్స్ ఏం కోరుకుంటున్నారు? ఒకప్పుడు మేము రేకుల షెడ్ల స్కూల్ నడిపాం, తర్వాత షెడ్లలో మామూలుగా తుంగ షెడ్లు నడిపాం, ఆ తర్వాత బిల్డింగ్లు కట్టాం. ఇప్పుడు మాకు ఏసీలు కూడా కావాలని కోరుకుంటున్నారు. మీరు ఇంకా పది రూపాయలు తీసుకోండి, నాణ్యమైన విద్యనివ్వండి, మంచి వసతినివ్వండి, మంచి వసతి ఉన్న బిల్డింగ్ ఇవ్వమని కోరుకునే పరిస్థితిలో ఇంకా ఫీజులు ఎక్కువ తక్కువ నిర్ణయించడానికి మనం ఎవరం కాదు. రకరకాల ఫీజులు ఉంటాయి. మరి అది అడిగేదానికి కూడా మరి ఎవరు వీళ్ళు, వీళ్ళకి సంబంధం ఏంటి? దానికి ఏదైనా కావాలంటే మాకు ఎంఈఓ ఉన్నాడు, డిప్యూటీ ఉన్నాడు, DO ఉన్నాడు, కమిషనర్ ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర మా ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. మేము ఎవరి ఇయర్ కూడా మాకు సంబంధించిన విషయం ఇస్తాం. అక్కడికి పోతే మీకు కావాలంటే మాకు ఫీజు ఎంతో తెలుస్తుంది, వాళ్ళు ఏదంటే అడిగితే అడుగుతారు. మీరు వాళ్ళకి రిపోర్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి మాకు ఫీజులు ఇవ్వండి, మీరు ఎక్కువ ఫీజు పెట్టారని చెప్పి చెప్పడం ఏమాత్రం శోచనీయం కాదు. గవర్నమెంటే చెప్పేసింది, ఆ స్కూల్ బడ్జెట్ని బట్టి మీరు ఎలా ఫీజులు పెట్టుకోవాలో దాని దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ శాలరీస్ ఇవ్వాలి. ఒక మాకు ఒక ఆట అది ఇచ్చారు, దాని ప్రకారం మేము రన్ చేస్తుంటాం. మరి ఇక్కడ అల్లిపురంలో ఇలాంటి స్కూల్ పెట్టడం కూడా చాలా గొప్ప విషయం. ఇక్కడున్న ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరికీ ఒక టౌన్లో ఉన్న స్కూల్ కంటే కూడా ఇంకా బాగా నాణ్యమైన బిల్డింగ్ కట్టి చేశారు. మరి దీని దగ్గరికి వస్తే వాళ్ళ తాతలు తండ్రులు సంపాదించిన పొలాలు బిల్డింగ్ కట్టారు. ఈ బిల్డింగ్లన్నీ కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి బ్యాంకులో తీసుకొచ్చి కట్టారు. అంతేగాని ఇప్పుడే దీని మీద ఏదో చేసుకొచ్చింది కాదు. అది అర్థం చేసుకోకుండా స్కూల్ మీదకి రావడం చాలా శోచనీయం. మరి ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా ఎప్పుడు ఇంత నీచంగా చేసిన బాధ్యులని మేము భావిస్తున్నాం. మరి ఇదే మాత్రం సహించరానిది. మేము మా మా వైపు రాష్ట్ర మాకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై నియోజకవర్గాల్లో అపస్మా అసోసియేషన్ ఉంది, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. మరి వాళ్ళ నోటీసు కూడా తీసుకెళ్ళాం. ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా తీసుకెళ్లి ఇలాంటి రాకుండా ఇలాంటి వస్తున్నాయని చెప్పి ఈ మధ్య మాకు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, మీరు ఎలాంటి పర్మిషన్ లేకుండా స్కూళ్ళకి ఎవరు ఎంటర్ కాకూడదని. మరి దాన్ని కూడా ధిక్కరించుకోవడం అది నేరం. అది గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత మరి స్కూళ్ళకి పర్మిషన్ లేకుండా రావడం అనేది నేరం. మరి అలాంటిది పాటించారు కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టాలి, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి అపుస్మా తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
నమస్తే, నా పేరు నేలనూతల శ్రీధర్, అపుస్మా నెల్లూరు జిల్లా అధ్యక్షుని. ఈరోజు నెల్లూరు దగ్గర అల్లీపురంలో ఉండే శ్రీ విశ్వం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చెందిన కొంతమంది విద్యార్థులు దౌర్జన్యంగా పాఠశాల ఆవరణలోకి అనుమతి లేకుండా ప్రవేశించడం మరియు పాఠశాలలోని కుర్చీలని, అలాగే తరగతి గదుల్లో గాజు గ్లాసులతో కూడిన కిటికీలని, అట్లాగే పూల కుండీలన్నింటినీ కూడా పగలగొట్టి ఒక విధ్వంసాన్ని ఈరోజు సృష్టించారు. ఆ విషయమై నెల్లూరు జిల్లాలో ఉన్న అపుస్మా గౌరవ కరస్పాండెంట్స్ అందరం కూడా ఈరోజు ఇక్కడికి విశ్వం పాఠశాలకి మా కరస్పాండెంట్ బాలకృష్ణకు సంఘీభావంగా అందరూ ఇక్కడికి విచ్చేశారు. ప్రైవేటు పాఠశాలలు ఎంతో కష్టపడి తన సొంత డబ్బును వెచ్చించి లక్షల రూపాయలతోటి భవనాలు కట్టి నలభై యాభై మంది ఉపాధ్యాయులకి ఉపాధిని కల్పిస్తూ, నాన్ టీచింగ్ స్టాఫ్ ఒక ఇరవై మంది, వ్యాన్ డ్రైవర్లు అయితేనేమి, ఆయమ్మలు, ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఒక ప్రైవేటు పాఠశాల యాజమాని అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక పారిశ్రామికవేత్తతో సమానం. ప్రభుత్వం పారిశ్రామికవేత్తకి అనేక రాయితీలు ఇస్తుంది. మాకు ఏ రాయితీలు కూడా ఇవ్వకుండా తక్కువ ఖర్చుతో మేము నాణ్యమైన విద్యను బోధిస్తుంటే ఈరోజు విద్యార్థి సంఘాలు అనేటువంటి వాళ్ళు ఇలాంటి ఈ పాఠశాల మీద ఈరోజు చేసిన దౌర్జన్యాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే చిన్న సమస్యని చాలా పెద్దదిగా చేసి పాఠశాల మీదకి రావడం అనేది చాలా పెద్ద తప్పు. ఈరోజు మనకు గౌరవ విద్యాశాఖ కమిషనర్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు, జీవో.
అనుమతి లేని వ్యక్తులు ఎవరు కూడా పాఠశాలలోకి ప్రవేశించకూడదు, పాఠశాలలో తరగతులను ఇబ్బంది కలిగించకూడదు, పాఠశాల యొక్క సామగ్రిని ధ్వంసం చేయకూడదని చెప్పి ఒక చట్టాన్ని ఆగస్టులో జీవోని మాకు అందజేశారు. అయినప్పటికీ ఇక్కడ ఈరోజు ఉదయం పదకొండు గంటలకి ABVP సంబంధించిన వాళ్ళు దౌర్జన్యంగా అనుమతి లేకుండా ప్రవేశించడం, అలాగే చాలామంది చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నారు. అక్కడ కిటికీ అద్దాలు పగలగొట్టారు, వాళ్ళందరూ చాలా కంగారు పడ్డారు, పిల్లలు పాపం భయపడ్డారు. ఏదో ఒక చిన్న సమస్యను తీసుకొని ఈ విధంగా పాఠశాల మీద దౌర్జన్యం చేయడం అనేది చాలా తీవ్రమైన చర్యగా మేము భావిస్తూ మొత్తం నెల్లూరు జిల్లాలో ఉన్న అపుస్మా ప్రైవేట్ కరస్పాండెంట్స్ అందరం కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే మేము ఈ రోజున ప్రభుత్వానికి భారం కాకుండా కొన్ని లక్షల మంది విద్యార్థులకి మేము తక్కువ ఖర్చుతో నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. We have an right, మాకు రాజ్యాంగం కల్పించింది. ఉన్నత చదువు చదువుకొని ఒక మంచి పాఠశాల నిర్వహిస్తూ తల్లిదండ్రులు మధ్యతరగతి చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఆశలకి అనుగుణంగా మేము ఈరోజు విద్యాబోధన చేస్తూ వాళ్ళందరినీ కూడా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యతను తీసుకున్నాం. మాది కూడా ఒక సంఘ సేవే. ఎంత కష్టపడితే ఈరోజు ఇంత పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేయగలరు, ఎన్ని రోజులు శ్రమ పడితే ఈ యొక్క స్థితికి రాగలరు. ఇవన్నీ ఏమి చూడకుండా కేవలం విద్యార్థి సంఘాల వాళ్ళు ఏదో ఒక చిన్న సమస్యని తీసుకొని అదొక పెద్ద భూతద్దంగా చూపించడం. ఈరోజు కార్పొరేట్లు ఉన్నాయి, ఎంతంత ఫీజులు తీసుకుంటున్నారు, లక్షల్లో తీసుకుంటున్నారు. వీళ్ళకి అడిగే దమ్ము ధైర్యం ఉన్నదా? కాబట్టి ఇలాంటి విషయాలను మేము మాత్రం క్షమించాం. పోలీసుల దృష్టికి కూడా తీసుకెళ్తాం. పోలీసులు కూడా మాకు న్యాయం చేయాలి, మాకు రక్షణ కల్పించాలి, మా యొక్క ప్రైవేటు పాఠశాలలకి రక్షణ కల్పించే బాధ్యత కూడా తీసుకోవాలి. ఎందుకనంటే ఒక్క తల్లిదండ్రి కూడా మా పాఠశాల పట్ల ఎవ్వరు కూడా కంప్లైంట్ చేయలేదు. మా పాఠశాలలో ఆత్మహత్యలు జరగవు, అవన్నీ కార్పొరేట్లోనే జరుగుతాయి. బడ్జెట్ పాఠశాలలోనూ అపుస్మా గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఎక్కడ కూడా ఎలాంటి సంఘటన జరగదు. మేమందరం కూడా ఇక్కడ కరస్పాండెంట్ వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా దీనికోసం శ్రమిస్తున్నారు. ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రతి కరస్పాండెంటు తన దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డని క్షేమంగా ఇల్లు చేరేంత వరకు బాధ్యత తీసుకొని పనిచేస్తున్నాం. మేము ఉత్తమమైనటువంటి పౌరులను తయారు చేసే బాధ్యతను మేము చాలా శ్రమకోర్చి తీసుకుంటున్నాం. ఇంత ఖర్చు పెట్టి మేము ఈఎస్ఐ కడతాం ఉపాధ్యాయులకి, పిఎఫ్ కడతాం, ట్రేడ్ లైసెన్స్ కడతాం.
ప్రొఫెషనల్ ట్యాక్స్ కడుతున్నాం. ఇవన్నీ కడుతూ ఇరవై ఐదు శాతం ఉచిత విద్య అందిస్తున్నాం. ఎక్కడ దేశంలో ఎక్కడ ప్రమాదము జరిగినా ప్రైవేట్ పాఠశాల కాంట్రిబ్యూషన్ ఉంటుంది. మొన్న విజయవాడలో జరిగిన గత సంవత్సరం జరిగిన తుఫానికి నెల్లూరు జిల్లా నుంచి ముప్పై ఏడు లక్షల రూపాయలు మేము మన గౌరవ ముఖ్యమంత్రికి సహాయ నిధి అందించాం. ఇలాంటి మా విషయం పట్ల అసలు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే చాలా రెస్పెక్టబుల్ అసోసియేషన్ అని పేరు ఉంది. వాళ్ళు కూడా ఇంత నీచానికి దిగజారిపోవడం అనేది చాలా బాధగా ఉంది. అసలు వాళ్ళ జ్ఞానం, శీలం, ఏకత అని ఒక ఉన్నత ఆదర్శాలు పెట్టుకో ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఈ విధంగా దౌర్జన్యాలు చేసి ఉపాధ్యాయుల నుండి విద్యార్థులను భయభ్రాంతులు చేయడం అనేది చాలా తీవ్రమైన చర్య. ఈ విషయంలో మేము మాత్రం ఎక్కడ కూడా తగ్గం. ఇంకా దయచేసి గౌరవ ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళి మాకు న్యాయం చేయాలి, మా పాఠశాలకు రక్షణ కల్పించే బాధ్యత మీరు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, గౌరవ విద్యాశాఖ అధికారులందరికీ కూడా ఇవాళ జరిగిన సంఘటనని మేమందరం వీడియోల రూపంలో ఆర్జేడీ గారికి, డిఈఓ గారికి, కమిషనర్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి కూడా మేము పంపడం జరిగింది. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గౌరవ విద్యాశాఖ అధికారులకు, పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.